Hi friends, good morning, welcome back to our channel. So మీలో ఎవరైనా ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తున్నట్లయితే కింద రెడ్ కలర్ బటన్ తోటి సబ్స్క్రైబ్ ఉంటుందండి, అది క్లిక్ చేయండి. అలాగే పక్కన ఉన్న బెల్ ఐకాన్ ఉంటుంది. సో అది క్లిక్ చేస్తే నేను చేసే వీడియోస్ నోటిఫికేషన్స్ మీ వరకు వచ్చేస్తాయి. సో ఈరోజు నుంచి కూడా మాత్రం మర్చిపోకండి. సో ఈరోజు నుంచి marriage vlogs వస్తాయండి. ఓన్లీ అంటే మ్యారేజ్ ప్రధానము అంటే పెళ్లి కూతురు చేసిన దగ్గర నుండి మళ్ళీ పెళ్లి కూతురు అటు సైడ్ ఇటు సైడ్ అప్పగింతలు ఇవన్నీ మేము ఎలా చేసాం ఇవన్నీ మీతో షేర్ చేసుకుంటాను. మిస్ అవ్వకుండా మీరు కంపల్సరీ చూసేయండి. సో వ్లాగ్స్ అన్నీ కంటిన్యూగా వస్తాయి, మీరు కూడా చూసి ఎంజాయ్ చేసేయండి ఫ్రెండ్స్. సో ఈ వ్లాగ్ వచ్చేసి ఎస్టర్డే వ్లాగ్ కంటిన్యూయేషన్. సో ఈ విధంగా మొత్తం నలుగు పెట్టడం అయిపోయిన తర్వాతకి పెళ్లి కూతురు తోడు పెళ్లి కూతురు ఫ్రెష్ అప్ అవుతారు. సో మనం నలుగు స్టార్ట్ చేసిన దగ్గర నుండి అయిపోయేంత వరకు కూడా ఇలా మనం డప్పుల సౌండ్ చేస్తూనే ఉండాలి. ఇంక ఈ మిగిలిన నలుగు ఏంటంటే ఎవరు తొక్కని ప్లేస్లో వేసేయాలండి, తొక్కుట్లో వేయకుండా. సో వాళ్ళిద్దరు ఫ్రెష్ అప్ అయిపోయిన తర్వాతకి ఇంకా మా మమ్మీ మా డాడీ వచ్చేసి మా చెల్లిని పెళ్లి కూతురు చేస్తారు. ఫస్ట్ పేరెంట్స్ చేస్తారండి పెళ్లి కూతుర్ని చేసిన తర్వాతకి నెక్స్ట్ ఇంకెవరైనా మన రిలేటివ్స్ ఉంటారు కదా, వాళ్ళు పెళ్లి కూతురు చేయొచ్చు. అంటే ఇంకా అమ్మ నాన్న తెచ్చిన శారీ ఉంటుంది కదా, అది ఒళ్ళో పెట్టుకోవాలి. సో ఇంకెవరైనా శారీ పెట్టే వాళ్ళు ఉన్నారనుకోండి, ఇంకా అందరూ అంటే చాలామంది పెళ్లి కూతుర్ని చేయాలనుకుంటారు కదా. సో అవన్నీ మనం శారీ కట్టలేము కాబట్టి మెయిన్ మెయిన్ వాళ్ళు సో కట్టుకోవాలంటే మెయిన్ అమ్మ నాన్న తెచ్చిన శారీ కట్టుకున్న తర్వాతకి మిగిలినవి తర్వాత కట్టుకున్నాయి ఏం కాదు అన్నట్టు. సో ఇంకా ఈ విధంగా ఎవరైతే పెళ్లి కూతుర్ని చేద్దాం అనుకుంటారో వాళ్ళందరూ ఇంకా ఇలా బొట్టు పెట్టి అక్షంతలు వేసి శారీ చేతిలో పెడతారు అన్నట్టు. ఇంకా టైం ఉంటే అందరు తెచ్చిన శారీస్ అన్నీ కట్టుకోవాలండి మామూలుగా అయితే. ఇంకా టైం లేదు, అందులో ఒకటి వర్షం వచ్చేసరికి అందరు ఏం కట్టుకోలేదు. అందుకని ఈ విధంగా అందరూ తెచ్చిన వాళ్ళు ఒళ్ళో పెట్టి కుంకుమ పెట్టి అక్షంతలు వేసి దీవిస్తారు అన్నట్టు. సో ఈ విధంగా మేమైతే పెళ్లి కూతుర్ని చేయడానికి ముందు ఇలా చేస్తాము. సో ఈ విధంగా పెళ్లి కూతుర్ని చేసిన తర్వాతకి సో ఈలోపు అబ్బాయి సైడ్ వాళ్ళు కూడా వస్తారండి. దీన్ని ఎదుర్కోలు అంటారు. అంటే వాళ్ళు వచ్చి మన ఇంట్లోకి డైరెక్ట్గా రారు. సో ఒక ప్లేస్ దగ్గర కూర్చుంటే మనం పోయి తీసుకొని రావాలన్నట్టు. సో చూసారు కదా, వాళ్ళందరూ వచ్చేసారు. అంటే కొన్ని పసుపు, కుంకుమ, తమలపాకులు, అంటే మనము కంకణాలు ఈ విధంగా అన్నీ తీసుకొచ్చేస్తారు. సో వాళ్ళు తెచ్చిన కంకణాలు అందరం కట్టుకోవాలి. అలా కట్టుకున్న తర్వాతకి సో ఇక్కడ అంటే మా సిస్టర్ ఇంకా బయటికి వెళ్ళలేదు కదా, పెళ్లి కూతురు వెళ్ళలేదు కాబట్టి ఆమెకు బదులుగా ఈ విధంగా తోడు పెళ్లి కూతుర్ని పంపేసి ఇంకా అన్నీ ఇలా చేస్తారు అన్నట్టు. పూజారి ఈ విధంగా అన్నీ అమ్మాయికి కూడా కంకణం కట్టడము, బొట్టు పెట్టడము, పసుపు పెట్టడము, సో ఈ విధంగా చేస్తూ ఉంటారు అన్నట్టు. దీన్ని ఎదుర్కోవాలి అంటారండి. అంటే మనం వెళ్ళి పెళ్లి కొడుకు వాళ్ళు వస్తే ఎదురు వెళ్ళి తీసుకొని రావడాన్ని ఎదుర్కోలు అంటారు.
అబ్బాయి సైడ్ ఒకళ్ళు పెళ్లి పెద్దలాగా ఉంటే మా అమ్మాయి సైడ్ కూడా ఒక పెళ్లి పెద్ద ఉండాలి. వాళ్ళిద్దరికి కూర్చోబెట్టి కంకణాలు కట్టిన తర్వాతకి మేము వెళ్ళేటప్పుడు ఒక చెంబులో వాటరు, ఉల్లిగడ్డ ఉంటుంది కదండి, అది చిన్న చిన్న ముక్కలాగా కట్ చేసి ఆ వాటర్లో వేస్తాం అన్నట్టు. సో అది పెళ్లి కూతురు వాళ్ళని తీసుకొని వెళ్ళాలి చెంబులో. సో ఆ వాటరు అబ్బాయి సైడ్ వాళ్ళు పెళ్లి పెద్ద ఉంటారు కదా, వాళ్ళు అంటే ఒక 3 టైమ్స్ వాటర్ తాగాలి. మళ్ళీ అమ్మాయి సైడ్ వాళ్ళని కూడా ఒక 3 టైమ్స్ వాటర్ తాగాలి. సో చూసారు కదా ఈ విధంగా. సో మళ్ళీ వాటర్ కొంచెం లైట్గా తాగినా తాగకపోయినా పర్లేదు, ఇట్లా నోరు దగ్గర పెట్టుకొని వదిలేయాలి. ఈ వాటర్ కూడా తొక్కుట్లో వేయకుండా ఒక చెట్టు దగ్గర వేసిన తర్వాతకి ఇంకా వాళ్ళు తెచ్చిన ఉంటాయి కదా పసుపు, ఇంకేంటి కుంకుమ, కంకణాలు, వీటన్నిటిని తీసుకొని మన అంటే ఇక మా ఇంటికి వచ్చేస్తారు అన్నట్టు. సో మా సైడ్ మాత్రమే ఇలా ఉంటుందండి, అందరికి ఒకలాగా ఉండదు, ఒక్కొక్కరికి ఒక్కొక్కలాగా ఉంటుంది. సో మేమైతే ఇలా చేస్తాం ఫ్రెండ్స్. ఇలా ఫార్మాలిటీస్ అన్నీ అమ్మాయి వాళ్ళు అంటే మన అమ్మాయి వాళ్ళు ప్రదానం చేసి అబ్బాయి వాళ్ళు లగ్నం చేసుకునేటట్లయితేనే ఈ ఫార్మాలిటీస్ ఉంటాయి. లేదు మళ్ళీ ఆ పెళ్లి కూతురు వాళ్ళు లగ్నం చేసి ఇచ్చేటట్టు కొంతమందికి ఉంటుందండి, వాళ్ళ ఫార్మాలిటీస్ వేరు ఉంటాయి. సో ఒక్కొక్కరికి ఒక్కొక్కలాగా ఉంటాయి అన్నట్టు. సో చూసారు కదా, వాళ్ళు తెచ్చిన ఆకు వక్క పోక ఇవన్నీ ఉంటాయి కదా, అవన్నీ మనకి ఇచ్చేసి ఇంటికి తీసుకొని వెళ్ళాలన్నట్టు పెళ్లి కొడుకు వాళ్ళని ఇంటికి తీసుకొని వెళ్తాము. సో ఇక్కడ తోడి పెళ్లి కూతురుని అంటే పెళ్లి కూతురులాగా భావిస్తాం అన్నట్టు. ఆమె ఇంకా బయటికి రాలేదు కదా పెళ్లి కూతురు, అందుకని తోడి పెళ్లి కూతురుని తీసుకొచ్చి ఫార్మాలిటీస్ అన్నీ చేయించి తీసుకొని అంటే అబ్బాయి వాళ్ళని తీసుకొని ఇంటికి వెళ్తాము. సో ఈలోపు మా సిస్టర్ కూడా ఇంకా రెడీ అయిపోయిందండి. ఇక్కడ వచ్చేసి ప్రధానం అవుతుంది. ఇంకా మా చెల్లిని అంటే ఆల్మోస్ట్ ప్రధానం అంటే ఏంటండి, సగం మ్యారేజ్ అయిపోయినట్టే. సో ఈ విధంగా రెడీ అయ్యి కూర్చుంది అన్నట్టు. మా దాంట్లో ప్రధానంకైతే ముసుగు కంపల్సరీ వేసుకోవాలండి. సో అది కంపల్సరీ ఉండాలి. సో నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ మేనమామ తెచ్చినవి ఉంటాయి కదండి, మెట్టెలు పట్టీలు తెస్తాడు అన్నట్టు మేనమామ. సో అవి తొడుగుతామన్నట్టు ఇక్కడ. అంటే ప్రధాన రోజు మేనమామ తెచ్చినవి పెట్టుకోవాలి మెట్టెలు, పెళ్లి రోజు ఏంటంటే అబ్బాయి వాళ్ళు తెచ్చిన మెట్టెలు పెట్టుకోవాలి. సో ఇక్కడ వచ్చేసి అదే ప్రాసెస్ అవుతుంది అనమాట. ఇంకో పట్టీలు పెట్టడం మెట్టెలు పెట్టడం అవుతుంది. దీని తర్వాతకి ఇంకా అబ్బాయి వాళ్ళు ప్రధానం రింగ్ ఉంటుందండి. సో ప్రధానంకి తెచ్చిన రింగు వాళ్ళు ఇక్కడనే తొడిగేస్తారు అన్నట్టు. సో మా ఇంటికాడ ప్రధానం అవుతుంది కాబట్టి మా ఇంటి దగ్గరనే చేయాల్సిన ఫార్మాలిటీస్ అన్నీ కంప్లీట్ చేసుకుంటారు. ఇది వచ్చేసి ప్రధానం రింగ్ అన్నట్టు పెళ్లి కూతురుది. సో ఈ జ్యువెలరీ అంతా మళ్ళీ సపరేట్గా వేరే వీడియోలో మీతో షేర్ చేసుకోవడానికి ట్రై చేస్తానండి కంపల్సరీగా. సో ఇక్కడ ప్రధాన రింగు కూడా పెట్టిన తర్వాతకి ఈ శారీ మెడలో చీర వేస్తారు అన్నట్టు, ఇది మెడల చీర అంటారు. సో ఈ విధంగా మెడల మీద చీర వేసిన తర్వాతకి ఇంకా పెళ్లి కూతురికి పెట్టాల్సిన ఏమన్నా బట్టలు ఉంటాయి కదా లగ్గం మీదవి, అవన్నీ ఒళ్ళో పెట్టేస్తారు అన్నట్టు. అబ్బాయి వాళ్ళు తీసుకొచ్చినవన్నీ ఒడిలో పెట్టేస్తారు. సో ఈ విధంగా ఒడి నింపిన తర్వాతకి తాళి కంటే ముందు అబ్బాయి వాళ్ళ సిస్టర్ ఉంటారు కదా, ఆమె బొందు వేస్తుంది అన్నట్టు. సో మా దాంట్లో అయితే ఇలానే ఉంటుందండి. సో ఈ విధంగా అంటే అబ్బాయి వాళ్ళ సిస్టర్ అక్క వచ్చేసి మా సిస్టర్కి బొందు వేస్తుంది. అది కూడా ఎన్నో దారాలు పేనుతారండి, అది నాకు ఎగ్జాక్ట్గా ఐడియా లేదు. సో ఆ విధంగా మొత్తము మెడలు వేయిస్తాడు పూజారి. ఇక్కడ మా చెల్లిది ఉంగరం లూజ్ అయితే అవి పిన్ని వాళ్ళు టైట్గా కడుతురు అన్నట్టు. మళ్ళీ 16 రోజుల పండగ దాకా అవన్నీ ఉండాలి. సో ఇప్పుడు వేసిన పెళ్లి కూతురు మీద వేసినవి గాజులైనా ఏదైనా 16 డేస్ వరకు ఉండాలండి కంపల్సరీ. సో ఇక్కడ వచ్చేసి పూజారి ఇదేనండి బొంద అంటారు. అంటే దారాలతోటి ఇలా తాడులాగా చేసి దానికి పసుపు పూస్తారు. ఈ విధంగా అబ్బాయి వాళ్ళ సిస్టరు మెడల వేస్తుంది అన్నట్టు. సో ఈ విధంగా అంటే ఇది వేయంగానే హాఫ్ మ్యారేజ్ అయిపోయినట్టేనండి. సింపుల్గా చెప్పాలంటే ఫస్ట్ అబ్బాయి తాళి కడతాడు కదా, దానికంటే ముందు వాళ్ళ సిస్టర్ వేస్తుంది అన్నట్టు. అది వేసిన తర్వాతకి పెళ్లి కూతురు మించి ఎంతో అంత పూజారి అడిగినంత కొంచెం మనీ అమ్మాయి చుట్టూ తిప్పేసి పూజారికి ఇస్తారు అన్నట్టు. సో ఈ విధంగా లాస్ట్కి అయిపోయినట్టు ప్రధానం అయిపోయిందండి. నెక్స్ట్ ఇంకా పెళ్లి కూతుర్ని తోడు పెళ్లి కూతుర్ని తీసుకువెళ్ళి ఇంకా వడి బియ్యము అంటాం కదా, వడి బియ్యం కలుపుతారు. ఇంట్లో పెద్దవాళ్ళు ఉంటే ఐదుగురు ముత్తైదులు వడి బియ్యం కలిపి పెళ్లి కూతురికి వడి బియ్యం పోస్తారు అన్నట్టు. యాక్చువల్లీ మా sister marriage Saturday మా sister marriage ఫ్రైడే వచ్చిందండి. ఫ్రైడే అంటే శుక్రవారం రోజు ఆడపిల్లని పంపించకూడదు, పూజారి కూడా చెప్పారు. అందుకని అంటే నెక్స్ట్ డే అదే రోజు 12:30 అయిన తర్వాతకి పంపించమన్నారు. బట్ టైంకి ప్రధానము, టైంకి వడి బియ్యము పెట్టిన తర్వాతకి అందరూ వచ్చారు కదా, అందులో కొంతమంది వెళ్ళిపోయి పెళ్లి కూతుర్ని తీసుకుపోవాలనుకున్న వాళ్ళు మాత్రము నైట్ 1 o'clock వరకు ఉంచి తీసుకొని వెళ్ళారన్నట్టు. సో మామూలుగా సాటర్డే 12 అయిపోతే నెక్స్ట్ డే వచ్చినట్టే కాబట్టి ఇంకా ఫ్రైడే లెక్క కౌంట్కి రాదు కదండి, సాటర్డే కౌంట్కి వస్తుంది కాబట్టి అట్లా 12:30 తర్వాతకి తీసుకొని వెళ్ళారు మా సిస్టర్ని. సో ముందైతే ఈ విధంగా వడి బియ్యం అంతా అంటే కొన్ని కొన్ని లెక్కలు ఉంటాయండి వాళ్ళకి, అంటే వంతన వాళ్ళు ఎన్ని పోయమంటే అన్ని మనం పోయాలి, మనకి ఎన్ని ఉంటాయో అన్ని కొన్ని కొన్ని లెక్కలు ఉంటాయి. సో ఆ విధంగా వడి బియ్యం అంతా పెళ్లి కూతురికి పోస్తారు అన్నట్టు. సో ఇక్కడ వైట్ క్లాత్ ఉంది కదా, వైట్గా ఉండకూడదని ఇంకా అమ్మ వాళ్ళందరూ కలిసి దాన్ని కొంచెం పసుపు అంతా పూస్తుర్రు. సో అన్ని వైట్గా ఉండొద్దు కదా, కొంచెం పసుపులాగా ఉంటేనే బాగుంటుంది వడి బియ్యం. కానీ ఈ విధంగా పసుపు మొత్తం పూసిన తర్వాతకి ఇంకా ఫస్ట్ అమ్మ నాన్న ఇద్దరు కలిసి మా సిస్టర్కి వడి బియ్యం పోసారు. తర్వాతకి నేను మా హస్బెండ్ పోసాం. ఇంకా నెక్స్ట్ ఇంకా అందరు పోస్తారండి, ఒక 5 మెంబర్స్, 3 అన్న 5 మెంబర్స్ అన్న అలా వడి బియ్యం మొత్తం పోసేయాలన్నట్టు.
ఈ విధంగా వడి బియ్యం పోసే టైంకి 10:30 దాటిందండి టైం కూడా. ఇంకొక 1 o'clock వరకు ఉంచాలి కాబట్టి వడి బియ్యం పోయగానే వెంటనే కాసేపు అందరు అలా కొంచెం ఎవరు మేము పడుకోలే, ఎవరి పనిలో వాళ్ళు బిజీగా ఉన్నాం కాబట్టి చిన్నపిల్లలందరూ పడుకున్నారు. తర్వాతకి 12:30 తర్వాతకి అంటే మామూలుగా మా సిస్టర్ వెళ్ళేసరికి వాళ్ళు తీసుకొని పోయేసరికి 1:30 అయిందండి. సో 1:30 కల్లా పంపించేసాం అన్నట్టు. నాకు తెలిసి మా ప్రధానం అంటే నైటేనండి. 5 o'clock, 4:30, 5 o'clock start అవుతుంది. సో నైట్ అవుతుంది ప్రధానం అంటే. ఇక మామూలుగా పెళ్ళి అంటే ఎలాగో టైం ప్రకారం జరుగుతుంది, కానీ ప్రధానం మాత్రం ఈవినింగే పెట్టుకుంటారు. మేమైతే ఈవినింగే పెట్టేసుకుంటాం అన్నీ. సో చూసారు కదా, ఈ విధంగా అమ్మ వాళ్ళు వడి నింపుతున్నారు. నెక్స్ట్ నేను మా హస్బెండ్ వడి నింపుతాము. మా సైడ్ ఇలా ఉంటుందండి. మీరు ఎలా చేస్తారో నా కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి ఫ్రెండ్స్. సో ఈ విధంగా వడి బియ్యం పోసిన తర్వాతకి ఎక్కువసేపు ఉంచొద్దండి. వడి బియ్యం ఏంటంటే పెళ్లి కూతురు వెళ్ళే ముందే పోస్తామన్నట్టు. సో తను 1 o'clock వెళ్ళింది అనుకోండి, ఒక 10 హాఫ్ అన్ అవర్ తర్వాతకి వడి బియ్యం పోసి ఇంకా పెళ్లి కూతుర్ని పంపించాలి. సో ఈ విధంగా వడి బియ్యం మొత్తం పెట్టి పోసిన తర్వాతకి తన పెళ్లి కూతురు నడుముకి ఇలా కట్టేస్తాము. ఇంకా కట్టిన తర్వాతకి దేవుడి దగ్గర బొట్టు పెట్టడము. ఇంకా అసలైన లేడీ ప్రతి ఒక్క అమ్మాయికి the worst ఘట్టం అంటే ఇదేనండి. సో ఇది అంటే ఇక ప్రతి అమ్మాయి ఫీలింగ్, ప్రతి ఒక్క అమ్మాయి భరించాల్సిందే ఇదైతే. సో ఇక్కడ వచ్చేసి ఇంకా అమ్మ వాళ్ళ ఇంటికాడ నుంచి వెళ్ళిపోతున్నట్టు ఉంటుంది. సో నాకు ఇది అస్సలు నచ్చదండి, నచ్చనిదంటే ఇది ఒక్కటే నాకు. సో లాస్ట్కి వెళ్ళే ముందు పెళ్ళి మా సిస్టర్ తోటి ఇలా పసుపు చేతుల్ని వైట్ క్లాత్ మీద ఇలా మచ్చ వేపిస్తాం అన్నట్టు ఆడపిల్లది. సో ఈ పసుపు అంటిన చెయ్యి ఉంది కదా, దీన్ని బిందెలో అంటే ఒక పెద్ద బిందె పెట్టి అందులో వాటర్ ఉంటాయి కదా, అందులో చెయ్యి ముంచి అమ్మ వాళ్ళు అంటే అమ్మ చీర కొంగు ఉంటుంది కదా, ఆ చీర కొంగుకి తూర్చాలన్నట్టు. అంటే దీని అర్థం ఏంటంటే ఇంకా మమ్మీకి అమ్మకి పిల్లకి రుణబంధం అంటారు కదా, అది తీరినట్టు. సో ఇది నా నోటితో చెప్పాలంటే కూడా చాలా బాధగా ఉందండి. సో వరస్ట్ ఎక్స్పీరియన్స్ ఇది, ఇంకా చెప్పలేము. ప్రతి అమ్మాయి ఇది భరించాల్సిందే. నాకైతే నచ్చనిదంటే ఇదేనండి. సో పెళ్ళైనంత మాత్రాన తల్లి కాకుండా పోతుందా ఫ్రెండ్స్? బట్ ఏంటో ఈ ఫార్మాలిటీస్ అన్నీ కొన్నిసార్లు బాగుంటాయి, కొన్నిసార్లు నాకు నచ్చవు ఈ ఫార్మాలిటీస్ అన్నీ. ఏదో మామూలుగా ఉంటే బాగుంటుంది కదా, ఇవన్నీ ఎవరు కనిపెట్టిరు అనిపిస్తుంది. సో ఇంకా వెళ్ళే ముందు మన ఇంటి గుమ్మాలన్నిటికీ మా చెల్లితోటి పసుపు కుంకుమ పెట్టి వెళ్ళే ముందు ఇంకా మా మమ్మీ వాటర్ పోసి కాళ్ళు కడిగి ఈ విధంగా కాళ్ళు మొక్కి ఇంకా మా సిస్టర్ని వాళ్ళ ఇంటికి పంపిస్తున్నామండి. సో ఇదైతే బ్యాడ్ ఎక్స్పీరియన్స్ అండి, ఇంక ఇది చెప్పలేను, ఒకలాంటి ఫీలింగ్ లాగా ఉంటుంది. సో ఈరోజు ఈ వ్లాగ్ ఇంతటితో క్లోజ్ చేస్తున్నానండి. దీని కంటిన్యూయేషన్ నెక్స్ట్ వీడియోలో వస్తుందండి. సో ఈరోజు ఈ వ్లాగ్ కనుక మీకు నచ్చితే please like, share, subscribe to my channel.
పెట్టుకొని అత్తగారి.